ముప్పై నాలుగో వార్డులో డిమార్ట్ పక్కన డ్రైనేజీ సమస్య మరియు యాభై వార్డుల్లో రోడ్డు ఆక్రమణకు గురైన ప్రాంతాల్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో town assistant planning officer Shri Rangaswamy, T D P cluster incharge P U Madanna, ward incharge D Bhaskar Goud, unit incharge K Mohammed Rafi, booth ఇన్ఛార్జీలు సోమశేఖర్ గౌడ్, జి రంగప్ప, శివ, శేఖర్, మహేష్, తులసి, కృష్ణ, బీసన్న గౌడ్ మొదలగు వారు పాల్గొన్నారు.
టూ ఫిఫ్టీన్ తీసుకోలేదా మనం? డైరెక్ట్ ఫస్ట్ రోడ్ కదా,
చౌరస్తా సార్, పుట్టన ఎదురు సార్, ఇది పుట్టన ఎదురుగా.
ఇది మార్క్ చేయాలి. ఇదే ముందులే ఆడ మళ్ళీ ముందుకు అయిపోయినాయి.
అది ఇప్పుడు మనం చూసిన కాలువ ఆడ ఇప్పుడు అదే కాలువ అట్లా వస్తుంది సార్.
మళ్ళీ అట్లా ట్రైన్ అట్లుందిలే, మనం అటు చూస్తున్నాం కదా, ఆ గోదాం పక్క నుంచి అట్లా వస్తుంది. అది కనెక్షన్ అట్లా ఉంటుంది, అది రోడ్ కనెక్షన్ కదా.
కాలువ డైవర్షనే మొత్తం రూటే.
మళ్ళీ ఆడ ఒకటి అంత మొత్తం డస్ట్బిన్ ఆ డస్ట్బిన్ కనెక్షన్ చూపిస్తానంటే చూపించి,
ఆ కాలువ రూట్ మా మ్యాపే లేదు అసలు అది.
అదే
అంటే నేను ఒకటి చూసుకుంటాం కానీ చూసుకోలేదు, కట్టేటప్పుడు చూసుకుంటాం. ఎవరు కడతారో నేను కానీ మీరు కానీ అట్ the time of ఇది కన్స్ట్రక్షన్ నేను ఇది మటు చూసుకుంటాను.
అది ఇంకోటి ఏంటంటే వీళ్ళు కట్టినప్పుడు కింద క్లోజ్ చేశారు గోడ కట్టి ఊర్లానికి కొందరు బిల్లు. తర్వాత మేము గోడ క్లోజ్ చేసి రోడ్ వేయించాం.
మీరు రేపిస్తారు
రోడ్డు వీడు ఇక్కడ అక్కడ ఆయన క్లోజ్ చేశాడు. క్లోజ్ చేసి ఒడ్లు ఆరపించుకుంటున్నాడు ఆయన బిల్లు.
అలా మా మా దగ్గర అట్లా
మా తీసేసి రోడ్ వేయించాం.
మీరు మంచి పని చేశారు.
అప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో
చూసామండి. ఇప్పుడు ఆయన గారు ఇప్పుడు నేను డిమార్ట్ వస్తా, పది నిమిషాలు వస్తా.
ఇరవై అడుగులు ఆరు నుంచి కట్టేశారు.
మొత్తం మొత్తం థర్టీ ఫీట్కి కదా. ఇది ఇది లేఅవుట్ షాప్ తీస్తాను. ఇది ఇది కన్ఫర్మ్గా యాభై కదా, ఇది సర్వీస్ రోడ్ కనెక్షన్
యాభై మన దగ్గర ఉంది కదా, ప్లాన్ ఉంది కదా.
తీస్తాను.
ఆ రోజు మీరు తెచ్చిన ప్లాన్ ఉంది.
నవీనా చూసిన రమ్మని ఇస్తాను. నవీనే ఇది మార్చడం తీసి నేను ఆయనతో చేపిస్తాను.
మీరు శబరి శబరి మీరు ఇచ్చినారు, శబరి పిల్లర్స్ కూడా తీసినాడు.
నెక్స్ట్ నవీన్, ఇప్పుడు డిమార్ట్ దగ్గర రామా,
బ్యాక్ సైడ్ రావాలి.
నీకోసం ఇక్కడ ఉండమాట. డిమార్ట్ దగ్గర ఉన్నానమ్మా, నీ ఆఫీస్ దగ్గర ఉన్నాం, నీ ఆఫీస్ కింద వస్తున్నట్లండి.
యాభై అడుగులు వీళ్ళే మినిస్టర్
మీరు అందుకు ఒక కంప్లైంట్ ఇస్తే కదా
లేదు సార్. అంటే ఓ బేస్ చేసుకొని
చేసుకొని ఇద్దరు జాయింట్గా కమిషనర్ చెప్పేసి ఒక మాట చెప్పండి, గట్టిగా మళ్ళీ తెప్పించండి.
తెప్పిస్తాం.
ఆ ఓపెన్ స్పేస్కి నేను నోటీస్ ఇస్తాను. దానికి మటుకు ఛానల్ అంటే వాళ్ళు వీళ్ళు చూసుకుంటారు శానిటరీ ఇన్స్పెక్టర్. మేము ఏదైనా అడ్డం ఉంటే పలుకుంటే పలుకుంటాం, అంతవరకు నాది బాధ్యత.
అదే ఇటు కూడా ఇది కూడా ఇది కూడా.
డెవలప్మెంట్ ఏమైనా వీళ్ళు ఏమండి రోడ్ బండింగ్ ఇవ్వలే. ఇప్పుడు డెవలప్ ఇప్పుడు రోడ్ బండింగ్ ఎందుకు వస్తుందంటే వాళ్ళు కట్టేటప్పుడు వస్తుంది, అప్పుడు ఇప్పుడు రాదు.